కేంద్ర ప్రభుత్వం సవరించిన జీఎస్టీ స్లాబ్లు సామాన్యులు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఎలక్ట్రానిక్ ఉత్సవ్ కార్యక్రమాన్ని ఉయ్యూరు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు, గృహ పరికరాలను ప్రదర్శన ఏర్పాటు చేశారు. నియోజకవర్గ MLA Bode Prasad, GST joint commissioner Kalpana ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్కూల్ విద్యార్థులతో మన సాంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికారు. 2 రోజుల పాటు ఈ ప్రదర్శన ఉయ్యూరు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో కొనసాగుతుందని Teja mobiles, Rajarajeshwari electronics, Nagashiva electronics, Shri Shanmukha electronics అధినేతలు తెలిపారు.
ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు ఉయ్యూరు ఎలక్ట్రానిక్ ఉత్సవ సందర్భంగా ఉయ్యూరులో గల ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ప్రముఖ షోరూమ్ ఎలక్ట్రానిక్స్ కంపెనీ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ మరియు సేల్స్ 2 రోజులు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. దీనిలో హోమ్ థియేటర్ సిస్టమ్స్, అలాగే వాటర్ హీటర్లు, కుట్టు మిషన్లు, సెటప్ బాక్సులు, టీవీలు, ఎయిర్ కండిషన్స్, వాషింగ్ మిషన్స్ అన్నీ కూడా ఎలక్ట్రానిక్ సంబంధించి ప్రతి వస్తువులు కూడా తగ్గిన జిఎస్టి ధరల్లో అమ్మకం ప్రారంభించడం జరిగింది. దసరా కానుకగా నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకు ప్రతి వస్తువు పైన ధరలు, అలాగే మందుల పైన, సెలూన్లో కూడా అన్నిటి మీద కూడా జిఎస్టి ధరలు తగ్గించడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి తెలియచేయాలన్న ఉద్దేశంతో జిఎస్టి సిబ్బంది కూడా ప్రతి చోట ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. నగర ప్రజలు ఈ యొక్క తగ్గించిన ధరల్లో ఈ యొక్క అవకాశాలను ఉపయోగించుకోమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు ఉయ్యూరు ఎలక్ట్రానిక్ ఉత్సవ సందర్భంగా.